నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు సౌత్లో తెలంగాణ ఒక గేట్వేగా అభివర్ణిస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఇదే తెలంగాణ గడ్డ పైన టీడీపీ మరొకసారి పూర్వ వైభవం కోసం కొంత ప్రయత్నాలు చేస్తుంది. ఇక బీజేపీ అయితే ఎప్పటి నుంచో అధికారంలోకి రావాలనే విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మొన్నటికి మొన్న రావాలని ప్రయత్నాలు చేసినా కుదరలేదు. ఎన్నో ఉప ఎన్నికలను కూడా తీసుకొచ్చినటువంటి చరిత్ర కూడా బీజేపీకి ఉంది. ఇక భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా అధికారం మాదే అని పదే పదే బీజేపీ నాయకులు కోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అధ్యక్షులుగా ఎవరికి ఇచ్చినా కూడా కొంత బీజేపీ భవిష్యత్తులో కొంత అధికారం దిశగా అడుగులు వేసి పార్టీని బలోపేతం చేసే నాయకులకే ఇవ్వాలనే ఒక లక్ష్యంతో కసరత్తు చేస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే టీడీపీ ప్రయత్నాలు కానీ బీజేపీ ప్రయత్నాలు కానీ, మరోవైపు బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి కనిపించట్లేదు. మరోవైపు యాంటీ ఇంకంబసీని కూడా కొంత క్యాష్ చేసుకునే పరిస్థితి లేదు బీఆర్ఎస్ పార్టీ. అంటే ఎందుకు లేదు అంటుందనంటే వాళ్ళ మీద ఉన్నటువంటి వ్యతిరేకత కూడా ఇంకా తగ్గలేదు కాబట్టి. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, చాలామంది విశ్లేషకుల యొక్క అంచనా ఇది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో ఒక కొత్త పార్టీకైనా కొత్త కూటమికైనా స్పష్టంగా ఒక వ్యాక్యూమ్ అయితే క్రియేట్ అయ్యి ఉంది. అందుకనే షర్మిల గతంలో పార్టీ పెట్టినా కూడా కొంత ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి పరిస్థితులు అప్పట్లో ఎదురైనాయి. మరి కోదండరాం పరిస్థితి కూడా అదే. అంటే అప్పట్లో ఓట్లు స్ప్లిట్ అవ్వకూడదని ఈక్వేషన్ తోటి కొంత Congress పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి నేపథ్యం మనం చూసాం. ఒకవేళ వాళ్ళు కనుక పోటీ చేసి ఉంటే ఇక్కడ గ్రౌండ్ ఇంకో రకంగా ఉండేది. సో ఇట్లాంటి సందర్భాల్లో వ్యాక్యూమ్ స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణ ప్రజలు కూడా కొంత ఆదరించే అవకాశాలు కూడా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే టీడీపీ పార్టీ విషయం తీసుకుంటే ఖచ్చితంగా క్యాడర్ బలంగా ఉన్నారు, లీడర్లే కొంత పక్క పార్టీలకు జంప్ అయినటువంటి పరిస్థితి. అంటే కొంత లీడర్ని డెవలప్ చేసుకుంటామంటూ కూడా గతం నుంచి కూడా Chandrababu నాయుడు చెప్తూనే ఉన్నాడు. అందుకనే ఆయన ప్రతి వీకెండ్స్లో కూడా హైదరాబాద్ రావటం, కొంత తెలంగాణ నాయకత్వంతో కొంత సమీక్షలు నిర్వహించడం, ఇవన్నీ గడిచిన కొంతకాలంగా చేస్తున్నారు. ఇప్పుడు కొత్త ప్రచారం తెర మీదకి వస్తుంది. లోకేష్ చేత తెలంగాణలో పాదయాత్ర కూడా చేయించే అవకాశాలు ఉన్నాయని ఒక చర్చ వస్తుంది. సో ఇవన్నీ చూసుకుంటే తాజాగా అమిత్ షా అంటే అప్పుడు ఎన్నికలప్పుడు కూడా ఆయనే ఇన్ఛార్జ్గా వ్యవహరించారు. కానీ ఇప్పుడు తాజాగా కూడా తెలంగాణలో అమిత్ షానే కొంత కీలకంగా పావులు కదుపుతూ ఉన్నాడు. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమి కూడా కొంత కార్యకలాపాలు తెలంగాణలో కొంత విస్తృతంగా చేయాలనే లక్ష్యం ఎప్పటి నుంచో ఉండింది. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా ఎన్డీఏ కూటమి కొంత జట్టు కట్టి కొంత యాక్టివ్గా ముందుకు సాగే అవకాశాలు ఉన్నట్టుగా రాజకీయ అప్డేట్స్ని బట్టి చూస్తే కొంత ఖచ్చితంగా ఇదే జరిగే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఏపీలో 2 రోజుల పాటు పర్యటనకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆ పర్యటనలో Chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఎలాగో ఉంటారు. కానీ వీళ్ళకి అదనంగా కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా ఉన్నారు. అంటే ఇది సహజంగా ప్రోటోకాల్ ప్రకారం అమిత్ షాతో పాటు బండి సంజయ్ ఉంటారు, తప్పులేదు, దీన్ని ఎవరు క్వశ్చన్ చేయరు. కానీ ఇక్కడ రాజకీయ ఈక్వేషన్స్ గురించి అక్కడ జరిగినటువంటి చర్చ గురించి ఇక్కడ రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడినట్లుగానే తెలంగాణలో కూడా ఏర్పడే విషయంపై చర్చలు జరిగినట్లుగా కొంత ఇంటర్నల్ లీక్స్ అయినటువంటి పరిస్థితి. అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడి ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్లో భారీ విజయం సొంతం చేసుకుంది. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ వాస్తవానికి ఆ అఖండ విజయాన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. సో ఇప్పుడు విషయం ఏంటంటే తొందరలో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతుంది. అలాగే వచ్చే ఏడాదిలో గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ మున్సిపల్ ఎన్నికలు జరగబోతాయి. అంటే ఈ రెండు ఎన్నికల్లో ఖచ్చితంగా సత్తా చాటాలి అంటే బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి కొంత ఒక రిమార్కబుల్ విక్టరీ సాధించాలనే ఒక లక్ష్యం కనిపిస్తుంది. సో ఇప్పుడు తొందరలో జరగబోయే ఎన్నికల్లో బీజేపీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. ఎందుకంటే 2028 అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావాలన్న బీజేపీ ఒక పెద్ద టార్గెట్ పెట్టుకుంది. ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే అందుకు క్షేత్రస్థాయిలో ఒక బలమైనటువంటి పునాది చాలా అవసరం. అయితే కమలం పార్టీకి కొంత గట్టి పునాది తెలంగాణలో లేదన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ పునాదులు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ అధికారం కోసం విస్తృతంగా ప్రయత్నాలు చేస్తున్నారు. సో పోయిన సంవత్సరం కూడా అప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 119 నియోజకవర్గాల్లో బీజేపీ అన్ని చోట్ల పోటీ చేసినప్పటికీ ప్రత్యర్థులు గట్టి పోటీ ఇచ్చి కొంత సుమారు 20 నియోజకవర్గాల్లో మాత్రమే గట్టి పోటీ ఇచ్చింది. సో ఇప్పుడు మిగిలినటువంటి నియోజకవర్గాల్లో పోటీ చేశారంటే నామమాత్రంగా పోటీ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణలో బీజేపీ ఒంటరిగా అధికారంలోకి రావటం అనేది జరిగే పనే కాదు, ఎవరు నమ్మశక్యం కానటువంటి రాజకీయ ఈక్వేషన్ ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏపీలో కూటమి మ్యాజిక్ బాగా వర్కౌట్ అయింది కాబట్టి అదే మ్యాజిక్ను ఇప్పుడు తెలంగాణలో రిపీట్ చేయాలనుకునేది కొంత బీజేపీ గేమ్ ప్లాన్. సో ఇట్లాంటి సందర్భాల్లో అమిత్ షా Chandrababu మధ్య జరిగినటువంటి చర్చల సారాంశం కూడా ఇదే అనేది వాళ్ళ టీడీపీ వర్గాల నుంచి సమాచారం. సో ఇప్పుడు తెలంగాణలో కూటమి ఏర్పాటు ఆలోచనను తొందరలోనే తెలంగాణ నేతలు మాట్లాడతారని అమిత్ షా చెప్పినట్లుగా సమాచారం. నిజానికి బీజేపీతో పాటుగా టీడీపీ జనసేనకు కూడా తెలంగాణలో పెద్దగా బలం అయితే లేదు. అంటే ఒకప్పుడు ఎంతో బలంగా ఉన్నటువంటి టీడీపీ 2014 తర్వాత రాజకీయ పరిణామాలు, ఇక్కడ జరిగినటువంటి ఈక్వేషన్స్, ఇక్కడ జరిగినటువంటి పరిణామాలన్నింటితో కూడా బాగా బలహీనపడిందని చెప్పాలి. అంటే పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తెచ్చేందుకు Chandrababu అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గతంలో ఎన్నికల ముందు కొంత బాగా ప్రయత్నాలు చేసి తన ప్రయత్నాలకు బీజేపీ జనసేన కూడా ఇవాళ తోడైతే టీడీపీ ఒంటరిగా కాకపోయినా కనీసం కొంత కూటమిగానైనా బలోపేతమయ్యేందుకు మార్గం ఏర్పడబోతున్నది ఇవాళ Chandrababu యొక్క ఆలోచన కూడా. సో ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ విషయంపై కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కొంత తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూడా బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తున్నట్టు కూడా ఆయన కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఏపీలో జరిగినటువంటి పరిణామాలు కిషన్ రెడ్డి ప్రకటన తర్వాత జరిగినవి. అయినా పొత్తుల ఒంటరి పైన ఒంటరి పోటీనా అన్నది మాత్రం నిర్ణయించాల్సిందైతే మాత్రం బీజేపీ అధిష్టానమే. కానీ కిషన్ రెడ్డి కాదు కాబట్టి తొందరలోనే తెలంగాణలో కూడా ఒక కూటమిగా ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అర్థమవుతుంది. మరి అధికార ప్రకటన ఎప్పుడు ఉంటుంది అనేది కూడా వెయిట్ చేయాలి. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే కూటమి ఏమీ కాదు. గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా జనసేన బీజేపీ కలిసి పోటీ చేసింది. అంటే అప్పుడు టీడీపీ కొంత ఎన్నికల నుంచి తప్పుకున్నప్పటికీ, ఎన్నికల్లో పోటీ లేనప్పటికీ జనసేన బీజేపీ అయితే కలిసి పోటీ చేసింది. బీజేపీ అభ్యర్థులకు జనసేన నుంచి కూడా టికెట్లు ఇప్పించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కూకట్పల్లి ప్రేమ్ కుమార్ విషయంలో ఇట్లా జనసేన బీజేపీ అయితే కొంత పొత్తులోనే ఉండింది, పోటీ చేసింది. జనసేన మాస్ ఫాలోయింగ్ కూడా కొంత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు టీడీపీకి ఉన్నటువంటి క్యాడరు, జనసేనకు ఉన్నటువంటి మాస్ ఫాలోయింగ్, పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి హీరో ఇమేజ్, మరోవైపు బీజేపీకి ఉన్నటువంటి కొంత బూత్ లెవెల్లో ఎంతో కొంత, అది ఎంత అనేది పక్కన పెడితే ఎంతో కొంత ప్రతి నియోజకవర్గంలో, అట్లాగే నరేంద్ర మోడీ వేవ్, ఇవన్నీ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్థానిక సంస్థల్లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాటిలో కనుక సత్తా చాటితే భవిష్యత్తులో ఇదొక ఒక రకంగా ఒక మెట్టు ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుంది. మొదటి మెట్టుగా ఈ ఎన్నికలు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. భవిష్యత్తులో జరిగే అసెంబ్లీ ఎన్నికలైనా 2028లో మరి ఎన్డీఏ అధికారంలోకి ఇప్పుడు మహారాష్ట్ర వచ్చింది, ఆంధ్ర గెలిచింది. ఆంధ్రాలో బీజేపీ ఎమ్మెల్యేలు కూడా గెలుస్తారని ఎవరు ఊహించలే, కానీ చాలామంది ఎంపీలు ఎమ్మెల్యేలు టీడీపీ జనసేన బలం వల్ల గెలిచారు. జనసేన కూడా 100% విక్టరీ సాధించింది టీడీపీ బలం వల్ల అనేది కూడా తెలుస్తోంది. సో ఇట్లా ఒకరికొకరు తోడైతే ఖచ్చితంగా కూటమికి కొంత ఎక్కువ విజయావకాశాలు ఉంటాయి. కాబట్టి తెలంగాణలో మరో కూటమి దిశగా కొంత అడుగులు పడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి స్థానిక సంస్థలే ఎజెండాగా అక్కడ గెలిపే ఒక ఎజెండాగా ముందుకెళ్తున్నటువంటి కూటమి ఖచ్చితంగా ఆ దిశగా పోటీ చేస్తే భవిష్యత్తులో రిజల్ట్స్ కొంత పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. 2028కి రోడ్ మ్యాప్ ఏదైతే అధికారం దిశగా పోవాలని బీజేపీ రోడ్ మ్యాప్ ఉందో ఆ రోడ్ మ్యాప్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసినట్టుగా అమిత్ షా నేతృత్వంలో స్టార్ట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా తెలంగాణలో ఈ కూటమి హిట్ కూటమిగా మిగిలే అవకాశాలు ఉంటాయి. స్థానిక సంస్థల ఎన్నికలు కానీ జిహెచ్ఎంసీల్లో కానీ మరి ఎంత మేర సత్తా చాటే అవకాశం ఉంటుందో మీ కామెంట్స్ని, వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ని, సజెషన్స్ని కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. For more videos please watch hashtag.